పట్టణంలోని పలు హోటళ్లు, మిఠాయి దుకాణాలు, బేకరీల్లో అధికారులు తనిఖీలు చేశారు. నిబంధనలు పాటించని పలువురికి 1,30,000 అపరాధ రుసుమును విధించి 375 కేజీల పాలిథిన్ సంచులను సీజ్ చేసినట్లు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా సహాయ ఆహార భద్రతా అధికారి బి శ్రీనివాస్ తెలిపారు.
విష్ణుశ్రీ, బోండం బాబాయ్, దుర్గాస్, శ్రీ గణపతి ఫుడ్స్, శ్రీ గణపతి స్వీట్స్, బెంగళూరు బేకరీ, భవానీ కిరాణా దుకాణం, కాలేజీ రోడ్లో బెంగళూరు bakery, ABCD food court, food express, Subbarao hotel, Gayatri టిఫిన్స్లో తనిఖీలు చేశారు. వంటగదుల శుభ్రంగా లేకపోవడంతో పురపాలక సంఘాలకు అపరాధ రుసుము చెల్లించేలా ఆదేశాలు జారీ చేశారు. ప్లాస్టిక్ కవర్లలో కూరలు విక్రయించడాన్ని, హోటళ్లలో నిల్వ ఉంచిన గ్రేవీ ఫ్రిజ్లో నిల్వ ఉంచడాన్ని గుర్తించారు. వంట నూనె నాణ్యత పరీక్షించారు. అపరిశుభ్ర వాతావరణం, పాడుబడిన వంటశాలను పరిశీలించి వారం రోజుల్లో మార్పు చేయాలని ఆదేశించామన్నారు. సుబ్బారావు హోటల్, బోండం బాబాయ్, గాయత్రి tiffins, Sridevi bar restaurant, Vishnusri, Durga's hotel, Ganapathi tiffins, Ganapathi బేకరీకి నోటీసులు అందజేశామన్నారు. నిల్వ చేసిన చేపలు, రొయ్యలు, పీతలు, చికెన్ రంగులను పట్టుకున్నారు. జిల్లా ఆహార భద్రతా అధికారి శ్రీకాంత్ చౌదరి, సుబ్బారావు, జీఎస్ఐ రుక్కయ్య, డాక్టర్ సునీల్, సచివాలయ వార్డు కార్యదర్శులు పాల్గొన్నారు.
ఈ కోనసీమ జిల్లాలో జిల్లా కలెక్టర్ గారు మరియు కమిషనర్ గారి ఉత్తర్వుల మేరకు ఈ అమలాపురం పట్టణంలో ఉన్నటువంటి హోటల్స్ కానీ, స్వీట్ షాప్స్ కానీ, తినుబండారాల విషయంలో హైజీనిక్ కండిషన్స్ బాగాలేవని ప్రజల నుంచి ఫిర్యాదులు ఎక్కువసార్లు రావటం మీద ఈ concern food safety officer Srikanth Chowdary గారు, అట్లానే రాజమండ్రి నుంచి రొకయ్య గారు, కాకినాడ నుంచి సుబ్బారావు గారిని తీసుకొచ్చి ఈరోజు అమలాపురం పట్టణంలో ఉన్నటువంటి ఈ హోటల్స్, స్వీట్ షాపుల మీద హైజీనిక్ కండిషన్స్, ఆయిల్ వాడకాలు, అలానే ఆహార పదార్థాలను నిల్వ చేసి అమ్ముతున్నారా లేదా రంగులేసి అమ్ముతున్నారా, వీటన్నిటి మీద చర్యలు తీసుకునే నిమిత్తం ఈరోజు స్పెషల్ డ్రైవ్ కండక్ట్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈ వెజిటేరియన్ రెస్టారెంట్ కింద టిఫిన్ సెంటర్, పైన ఉన్నటువంటి భోజన హోటల్స్కి రావడం జరిగింది. లోపల ఉన్నటువంటి కిచెన్లోను స్టోర్ చేసే ఆహార పదార్థాల విషయంలో చాలా అన్హైజీనిక్ కండిషన్స్ ఉన్నాయి. దీని మూలంగా ఈ శానిటరీ అసిస్టెంట్స్ వల్ల ఈ కమిషనర్ గారికి రిక్వెస్ట్ ఏంటంటే ఈ హోటల్ని మూసివేసి లోపల కిచెన్ని డెవలప్ చేసి అప్ టు మార్క్స్ వరకు రెడీ చేసిన తర్వాతే తెరవాలని చెప్పేసి సలహా, నోటీస్ కూడా ఇవ్వటం జరుగుతుంది. అదేవిధంగా ప్లాస్టిక్ గేజీ మించి వాడుతున్నారు, అట్లానే ప్లాస్టిక్ దాంట్లో ఆహార పదార్థాలు అమ్ముతున్నారు, హైజీనిక్ కండిషన్స్ లేవు, ఇంప్రూవ్మెంట్ నోటీస్ ఇవ్వటం జరుగుతుంది. అదేవిధంగా బాండీలో పూరీలు వేసేటువంటి ఆయిల్ మీటర్ రీడింగ్ పెడితే మ్యాక్సిమం లిమిట్ కూడా దాటిపోయింది. 25 దాటితే రీడింగు మనం కేసు బుక్ చేస్తాం, కానీ ఇది 40 రీడింగ్ కూడా దాటిపోయింది, ఎక్సీడ్ అయిపోయింది. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఆయిల్ ఫ్రీక్వెంట్గా మారుస్తూ ఉండాలి, పబ్లిక్ క్వశ్చన్ చేస్తూ ఉండాలి. మున్సిపల్ అథారిటీస్ కూడా పబ్లిక్ హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూలో తరచుగా తనిఖీలు చేస్తూ ఉండాలి. ఎక్కడైనా అన్హైజీనిక్ కండిషన్స్ ఉంటే ఇమీడియట్లీ రెక్టిఫై చేసుకున్న తర్వాతే ఆ హోటల్స్ తెరిచేటట్టు చర్యలు తీసుకోవాలని కమిషనర్ గారు కూడా సలహా ఇస్తాం జరుగుతుంది.